వీడియో ಮಾಡ್ತಾ కటింగ్ ಏನು మార్క్ ಮಾಡೋದಕ್ಕೆ ತುಂಬ ಕಷ್ಟ ಆಗ್ತೈತೆ. ಆ ಥರ ನನ್ನ ಹತ್ರ ಯಾವ ಇದಿಲ್ಲ, ಹಾಗಾಗಿ ವಿಡಿಯೋನ అడ్జస్ట్ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. వీడియో చేస్తూ కట్ చేసేకి, వీడియో చేస్తూ మార్క్ చేసేకి నా దగ్గర అట్లాంటి ఆధారాలు ఏమీ లేదు, దానికి తొందర అవుతూ ఉంది. కొంచెం వీడియోని అడ్జస్ట్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ఇది స్లీవు. ఇది ఇది పొడవు వచ్చి ఐదు ఉంది. ఈ పొడవు వచ్చి ఐదు ఉంది. పొడవుని ఎక్కువ పె పెంచాలా అని చెప్పినారు. చూడండి, ఐదు ఉంది. అందుకోసం నేను రెండించీలు ఎక్కువ చేసినాను. ఏడు ఏడు చేసినాను. ఇలా ఎవరు వీడియో చేసి ఉండరు, ఎందుకంటే ఇట్లా ఎడమ చేత్తో పట్టుకొని కుడి చేత్తో వీడియో తీయడం చాలా కష్టము. అడ్జస్ట్ చేసుకొని మా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇది ఇప్పుడు కట్ చేసుకోవాలి. అయిపోయి. ఇది బ్యాకు, ఇది ఫ్రంట్, ఇది స్లీవ్, ఇది క్రాస్ పట్టి, ఇది ఎక్స్ట్రా కాజా పట్టి, పట్టీకి అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఈ బ్లౌజ్ని కట్ చేసి కుట్టాల. ఇదే ఈ బ్లౌజ్.